ధారాధరశ్యామ తరుణ పంకజ నేత్ర! కాంచనాంబర రత్న కటకహస్త! ఆ అంభోజధర! శంభరారి కోటి స్వరూప! ఖగరాడ్వరద! నీలకంఠ వినుత! కపట దైత్యధ్వంస! కలుష వృక్ష కుఠార! వరమునీశ్వర పద్మ వర్గమిత్ర! బ్రహ్మ వందిత దివ్య పాద పంకజ యుగ్మ! దశశత పణనాగ తల్పశయన! రణ విజయ శూర! కరికుల రాజవరద! సింధు గంభీర! మాం పాహి శ్రీకళత్ర! ఆ భూషణ వికాస! శ్రీధర్మపుర నివాస! దుష్ట సంహార! నరసింహ! దురిత దూర! ఆ ఆ ఆ ఆ ఆ ఆ. భావం: మేఘం వలె నల్లని వర్ణం కలిగినవాడా, లేత పద్మాల వంటి కన్నులు కలవాడా, బంగారు వస్త్రం ధరించినవాడా, రత్న కంకణహస్తం కలవాడా, పద్మాన్ని ధరించినవాడా, శంబరుడు అనే అసురునికి శత్రువైనవాడా, అనంతమైన రూపాలు కలవాడా, గరుడుని కోరిక తీర్చినవాడా, శివునిచే స్తుతించబడినవాడా, కపట వేషముతో దైత్యులను సంహరించినవాడా, పాపాలు అనే వృక్షానికి గొడ్డలి వంటివాడా, గొప్ప మునీశ్వర, పద్మ సమూహాలకు మిత్రుడైన సూర్యస్వరూప, బ్రహ్మచే నమస్కారం చేయబడినవాడా, దివ్యమైన పాద పద్మాల యుగళం కలిగినవాడా, పదివేల తలలు గల పాము అనే శయ్యపై శయనించినవాడా, యుద్ధములో విజయం పొందే శూరుడా, ఏనుగుల గుంపుకు రాజైన వాడికి వరములిచ్చినవాడా, సముద్రం వలె గంభీరమైనవాడా, లక్ష్మీపతి నన్ను కాపాడు అంటూ విభిన్న విధాలుగా స్వామిని సంబోధిస్తాడు శేషప్ప.